అక్రమ కేసులు పెట్టిన వారు ఎంత విత్తితే అంత కొయ్యాల్సి ఉంటుందని రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. ఆయన కాకాని ములాఖాత్ అనంతరం ఛానల్ 9తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి చాలా ధైర్యవంతుడని, ధైర్యంగానే ఉన్నారని, ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేదని, పార్టీ కార్యక్రమాలపై ఆయన ఫోకస్ పెట్టారని ఆయన తెలిపారు. అనంతరం తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి మాట్లాడుతూ అక్రమ కేసులపై భయపడే వ్యక్తి కాకాని కాదని, వీటిని న్యాయపరంగా ఎదుర్కొంటామని, రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా వైసీపీ ముందుకు సాగబోతుందని ఆయన తెలిపారు.
కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు నమోదు చేశారు. కావాలనే ఈ కేసులు పెట్టారు. మైనింగ్ కేసు ఒక అక్రమం అని వీళ్ళ వైసీపీ కార్యకర్తలను నిరసిస్తున్నారు. కాకాని పరిస్థితి జైల్లో ఎలా ఉందో ఒకసారి మనం తిరుపతి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ధైర్యంగా ఉన్నారు. ఆయన చెప్పేది ఒకటే, నేను ఏదైతే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నానో లేకపోతే ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నానో ఖచ్చితంగా ఈ కేసుల వల్ల నేను అధైర్యపడేది లేదు, నా పందా నేను కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఇటీవల కాలంలో ప్రత్యర్థిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన ఏదో కేరళలో సేద తీర్చుకుంటే పోయి పట్టుకున్నారు పోలీసులు. ఆయన మీద 250 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ కేసులు ఉన్నాయి. కావాలని పోలీసుల మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో ఎప్పుడు ఈ తప్పుడు కేసులు, అరెస్టులు ఎప్పుడు కూడా లేవు. హుందాగా రాజకీయం చేసేవాళ్ళు. ఈ రోజు సోమిరెడ్డి గారు ఇలాంటి తప్పుడు కేసులు తెరలేపారు. అసలు మైనింగ్ కేసు అంటే అరెస్టే ఉండదు. దాంట్లో ఎస్సీ ఎస్టీ జోడించి, లేకపోతే ఏదో ఆర్మ్స్ యాక్ట్ లేకపోతే ఎక్స్ప్లోజివ్ యాక్ట్ పెట్టి రకరకాల తప్పుడు కేసులు పెట్టేశారు. ఇవన్నీ కూడా సోమిరెడ్డి గారు కూడా తెలుసు. సో ఏది ఈ రోజు ఏమి విత్తితే రేపు అవే పండుతాయి. సో ఇది మంచి రాజకీయ పద్ధతి కాదు. నెల్లూరు జిల్లాకు ఇలాంటి రాజకీయాలే లేదు. మామూలుగా ఎక్కడ పాలిటీషియన్స్ ఉన్నా నెల్లూరు జిల్లా పాలిటీషియన్స్ చాలా హుందాగా ఉంటారు. రాజకీయం అన్నంత వరకే కానీ వ్యక్తిగత కక్షలకి ఎప్పుడు తావు ఉండదు. ఇట్లాంటివి ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే చూసానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్నప్పుడు ఏమి విత్తుతారో అవే రేపు పండుతాయి. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి మిథున్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం మన తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు మనతో ఉన్నారు. గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసుల మీద మీ కామెంట్?
ఖచ్చితంగా, ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైనా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమాత్రం అమలు కావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బలంగా ఆయన యొక్క గళాన్ని వినిపిస్తున్నారు. ఆ గళాన్ని నొక్కే కార్యక్రమంలో భాగంగానే ఎన్ని లేనిపోని అక్రమ కేసులను తీసుకొచ్చి ఆయన బంధిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రజలందరికీ అర్థమవుతుంది.
కేవలం అక్రమ కేసులు ప్రశ్నించే గొంతుకును మాత్రమే ఇక్కడ టీడీపీ లేదా కూటమి అధికారులు ప్రశ్నించే గొంతుకును నొక్కేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జైల్లో పెడుతున్నారు, అనేక మందిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఈ కేసులు భయపడే అవకాశం లేదు, ఈ కేసులకు జరిసే అవకాశం లేదు. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టుకున్నా ఏం విత్తారో అదే రేపు పండుతాయని చెప్తున్నారు. ఇద్దరు ఎంపీలు ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించిన అనంతరం జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులతో మాట్లాడారు. సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలకు ఎలాంటి భయం లేదు, మీరు ఎలా భయపడాల్సిన అవసరం లేదు, అన్నిటికీ మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ నెల నెల్లూరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల్లూరు వచ్చి జగన్మోహన్ రెడ్డి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శిస్తారు. ఈ నేపథ్యంలోనే మేము వచ్చాము, ముందుగా పరామర్శించాము. ప్రోటోకాల్ వ్యవహారం కూడా కొంచెం మాట్లాడాము. మాట్లాడినప్పుడు వాళ్ళు అపాలజీ చెప్పారు. అపాలజీ చెప్తే మేము సర్దుకున్నాం. అదేం పెద్ద విషయం కాదు. మైనింగ్ విషయంలో మైనింగ్ కేసులకు అసలు బెయిలబుల్ కేసులు, ఈ బెయిలబుల్ కేసుల్లో కూడా అక్రమంగా అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం, దీనిపై ఎక్స్పోజర్స్ కేసు పెట్టడం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం సబబు కాదని ఎంపీ మిథున్ రెడ్డి తెలిపారు. కెమెరామెన్ జోషితో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి.